మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని అందరూ స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే రొట్టె దగ్గర రావాల్సిందిగా మరి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడినట్లయితే ఈ దినానికి మరి దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక మనందరూ కూడా మన యొక్క పనులు ముగించుకుందాం. త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి మరి యొక్క వాక్యం అనే యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే మన ప్రసంగ అంశం ఏమిటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఏంటండి, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఈ మాటలో మనము నాలుగవదిగా నేర్చుకుంటున్నాం. నాలుగవదిగా ఎవరయ్యా నీ దేవుడు అని మనల్ని ఎవరైనా అడిగితే మనం చెప్పగలిగేదిగా ఏముండాలి తెలుసా? స్వస్థపరచు దేవుడు. ఈ మాట ఆ నిర్గమకాండము 15వ అధ్యాయము 27వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఒక్కసారి చూడండి, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. నిర్గమకాండము 15:26 చూస్తే ఏముందయ్యా అని చూస్తే చూడండి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనదియు చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచినెడల నేను ఐగుప్తులో కలగజేసిన రోగములో ఏది నీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు.
ఈ రాత్రికి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచండి. ఏడంతా అభిషేకించి నన్ను ఒక బూరగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పిలుపు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మరి మిమ్మల్ని అందరికి కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము నాలుగవగా నేర్చుకుంటున్నాం. నాలుగవగా మనం చూస్తే స్వస్థపరచు దేవుడు. ఈ మాట ఆది కాండంలో, నిర్గమకాండంలో 15వ అధ్యాయము 26వ వచనం చూస్తే ఏముందంటే, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనదియు చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచినయెడల నేను ఐగుప్తులకు కలగజేస్తున్న రోగంలో ఏదియో నీ మీదకి రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని నేను పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇది నన్ను మరొక మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏంటంటే ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఐగుప్తులో Israel ప్రజలు బానిసగా నివసించారు. ఇది ప్రతి క్రైస్తవుడుకు, ప్రతి విశ్వాసికి తెలుసు. అయితే అక్కడ ఎలా ఉన్నారు వీళ్ళు అంటే బానిసలుగా వెళ్ళారు. బానిసి అంటే అక్కడ వారికి అమ్మబడినట్టుగా, లేదా వారికి పనిచేసేవారిగా, వారికి లోబడేవారిగా అక్కడ నిలబడితే, అక్కడ కొన్ని సంవత్సరాలు యోసేపు అక్కడ పరిపాలించి యోసేపుని ఎరగని మరొక రాజు వచ్చాడు. ఆ రాజు వచ్చిన తర్వాత Israel ప్రజలు వారు బహుగా అంటే విస్తరిస్తూ ఉంటే తట్టుకోలేక, ఇది యుద్ధం వస్తే మనతో యుద్ధం చేసినప్పుడు మనం ఓడిపోతాం, లేదా మనల్ని జయించేస్తారు, కాబట్టి ఒక పని చేద్దాం, వీరిని మగవాడు పుడితే చంపేయండి, ఆడవారు పుడితే బతకనివ్వండి అని చెప్పి ఒక శాసనం రిలీజ్ చేయబడింది. అయితే ఆ టైంలో పుట్టాడు మోసే. ఇది మనందరం తెలుసు. అక్కడ ఏముందంటే, అక్కడ అప్పుడు నుండి కూడా వారు పెట్టిన మొర అంట, ఐగుప్తు రాజు చనిపోయిన తర్వాత వారు పెట్టిన మొర దేవుని వద్ద చేరిందని ఉంటది. ఎప్పుడు చేరింది ఈ మాట? ఐగుప్తు రాజు చనిపోయిన తర్వాత. అయితే అక్కడ నుండి దేవుడు Israel ప్రజలను రప్పించడానికి ఎన్నో భయంకరమైన వ్యాధులు, తెగులు రప్పించాడు. అయితే ఒక మాట అన్నాడు, దేవుడైన యెహోవా ఒక మాట సెలవిస్తా ఉన్నాడు ఏంటంటే, నేను ఐగుప్తులకు కలగజేసిన రోగంలో ఏది నీకు రానివ్వను అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఐగుప్తులో భయంకరమైన వ్యాధులు, రోగాలు వచ్చాయి. అయితే ఈరోజు దేవుని యొక్క మాట విని దేవుని కొరకు జీవించే వారికి అటువంటి వ్యాధులు, రోగాలు ఉండవు. ఎందుకు ఉండవండి? చాలామంది వాక్యం ప్రకటిస్తున్న సేవకులకు లేదా ఎంతో ప్రవచనం చెప్పిన దైవజనులకు భయంకరమైన క్యాన్సర్లు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి కదా అన్నాడు. ఒక విషయం చెప్పనా? దేవుడు తన బిడ్డలు పిలుచుకోవడానికి ఏదో ఒక మార్గంగా ఉంటుంది, కానీ అది నిన్ను హాని చేసేదిగా ఉండదు. దేవుని పని చేస్తూ దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంటూ ఉన్నామంటే ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఐగుప్తులో కలగజేసిన ఏ రోగము కూడా నీ మీదకు రాదు అంటున్నాడు. కనుక ఈ రాత్రి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? Israel అంటే ఐగుప్తులో కలగజేసిన ఏ రోగము కూడా నీ మీదకు నేను రానవను అంటే అర్థం ఏంటి? మరి ఖచ్చితంగా మనం నేర్చుకుందాం. ఆ మాటలో మనం కొంచెం చూస్తే ఏముందయ్యా అని మనం చూస్తే పాటించాలి. ఏం పాటించాలి? అది షరతు మీద ఆధారపడ్డ వాగ్దానము. కొన్ని వాగ్దానాలు షరతులు లేని వాగ్దానాలు కూడా ఉన్నాయి. కొన్నేమో షరతుతో కూడిన వాగ్దానాలు ఉన్నాయి, కొన్నేమో షరతుతో కూడని వాగ్దానాలు ఉన్నాయి. అయితే ఒక మాట, మరి షరతుతో కూడిన కొన్ని ఉంటే షరతుతో కూడిన కొన్ని ఉన్నాయి. ఇట్లాంటి మనం చూస్తూ ఉంటే ఒక మాట అన్నాడు, నా మాట వినడల యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండాలన్నాడు. అంటే ఏంటి? దేవుని మాట వినటం అంటే ఏదో మందిరానికి వెళ్ళి ఒకరోజు మాట వినటం కాదు, మందిరానికి వెళ్ళి ఏదో వచ్చేయడం కాదు. ఆయన మాట వినటం అంటే ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేసినప్పుడు, ఆయన చెప్పింది చెప్పినట్టుగా పాటించినప్పుడు ఖచ్చితంగా మన యొక్క దీవెన పొందుకుంటామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఐగుప్తులో కలగజేసిన ఏ రోగము నీ మీదకి రాదు, ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. మరి దేవుడు స్వస్థపరిస్తే దాన్ని ఆపగలి కూడా ఎవడున్నాడా? లేడు. అయితే ఇక్కడ అన్నాడు కదా, బాగు చేసేవాడిని అంటే బాగు చేసేవాడిని అన్నాడు. యెహోవా రాఫా అంటే ఇక్కడ చూస్తే ఇక్కడ నిలబెట్టిన మాటలో మనం చూస్తా ఉన్నప్పుడు ఏముందయ్యా ఈ యొక్క మాటను మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఏమంటాడంటే, నీకు రోగము రాయను, నేను మిమ్మల్ని బాగు చేసేవాడు అన్నాడు. అంటే స్వస్థపరిచేవాడిని ఏమంటారంటే బాగు చేసేవాడు. ఇక్కడ బాగు చేసేవాడు అన్న మాటానికి యెహోవా రూఫికా అంటారు, లేక రాఫా అంటారు. అదే మనం చూస్తున్నప్పుడు ఇక్కడ 23వ అధ్యాయం చూడండి ఒకసారి, 23:35 చూస్తే ఇక్కడ రాయబడిన మాటల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ నిర్గమకాండంలో మనము నేర్చుకుంటున్నాం కదా. ఇక్కడ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే నిర్గమకాండంలో 23వ అధ్యాయంలో ఆఖరిగా చూస్తే, వారి చేత నాకు విరోధంగా పాపం చేయకున్నట్లు వారిని దేశంలో నివసింపకూడదు. నేనండి, వారి దేశంలో నివసింపకూడదు. అక్కడ ఇంకో మాట అంటాడు కదా 20లో, ఇదిగో త్రోవలను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించడం దూత నీకు ముందుగా పంపుచున్నాను అన్నాడు. ఇక్కడ 22లో ఏమంటాడంటే, నువ్వు ఆయన మాట జాగ్రత్తగా విని చెప్పిన యావ చేసినడలా నీ శత్రువును విరోధునై ఉందునన్నాడు. మరి ఈరోజు దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో దేవుని మాటను మనం విన్నప్పుడు, దేవుని కొరకు మనం గొప్ప సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో ఆ యొక్క దీవెనను, ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటామని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరండి మన దేవుడు అంటే స్వస్థపరచు దేవుడు. మరి నిజంగా ఈరోజు ఎన్నో తెగులతో, ఎన్నో రోగాలతో, కానరాని తెగుళ్ళు, కనరాని వ్యాధులు అనేక మంది పొందుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దేవునికి విరోధంగా బ్రతుకుతూ, దేవుని మాటను వినకుండా, దేవుని కొరకు జీవించకుండా వారి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ వారి యొక్క జీవితాలను నాశనం చేసుకున్న అనేక మంది యవనస్తులు మనకి కనిపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. తెలుసా, నీవు ఆయన మాటను వినిన ఎడలా నీలో ఏ వ్యాధి రోగము సంభవించకుండా ఆయన నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడు. మరి స్వస్థపరిచే దేవుడు మనకుండగా, స్వస్థపరిచే దేవుడు మన పక్షం ఉండగా మనం ఎందుకు లోకం వైపు, పాపం వైపు పరిగెట్టాలి? దేవుని సేవకుడిగా ఒక మాట తెలియపరచమంటారా? దేవుని ప్రేమ చాలా విలువైనది. స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు కదా. అందుకే దేవుని కొరకు ఆయన మాట మీద మనం ఆశపడినప్పుడు, జీవించినప్పుడు మన బ్రతుకులు, మన జీవితాలు దేవుని మహిమార్థంగా జీవించగలుగుతాయని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ యొక్క మాటలను మన వెనుకడులో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి, మోకరించండి. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుస్తూ ఉన్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు వింటారు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు యథార్థంగా నమ్మకంగా మీ మాట విని బిడ్డలుగా ఉండడానికి కృపదాయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో మీకు అందరికీ స్వస్థత విడుదల చేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఎవరైతే ఈ రాత్రిగా సమయంలో ఎంతో మంది బిడ్డల ప్రభా, ఇంకా ప్రభా గృహాలు లేక గృహాలు ఉన్నటుండిగా యేసు నామములో నడిపించండి, కృప భద్రపరచండి. ఎవరైతే ఈ యొక్క వ్యాధి రోగాలతో మరణ పడకలు ఉన్నారో వారు మీరు లేవనెత్తండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతో మంది చదువుకుంటున్నారు, వారి విద్యలోను విశ్వాసమును దయచేయండి, ఉద్యోగ దయచేయండి. వివాహం చేతపడకు భాగస్వామ్యం చేతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తా ఉన్నారో వారందరూ కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రెక్కలు తీర్చండి నైనా. మరి ముఖ్యంగా ఎవరైతే ప్రభా ఈ రాత్రి సమయంలో Israel దేశం రావడానికి ఢిల్లీలో మా తెలుగు బిడ్డలు అనేక బిడ్డలైనా మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారి అక్కలు మీరు తీర్చి, వారు మీరు బలపరిచి, మీరు ఆశ్చర్యపరచమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. సహాయం చేయండి. అలాగే తండ్రి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను మీరు కుమ్మరించండి, సహాయం చేయండి నేను. మరి ముఖ్యంగా తండ్రి, నీ యొక్క పోలికల్లో మీ స్వరూపం చేయబడిన ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డలైన మేమందరము కూడా ప్రభా ఐగుప్తు దేశంలో కలగజేస్తున్న రోగంలో ఏది కూడా నీ మీద రాదని మీ వాగ్దానము, మీ మాట వేస్తున్నారు కనుక మీకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి మాకందరికంటే మనసును అనుగ్రహించమని, మీ మాటకు లోబడడానికి, మీ మాటకు ప్రవిధేయత చూపించడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు అయితే ప్రభా వ్యాధులతో, రోగాలతో, లేకపోతే ఏ సమస్యలతో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో తెలియదు కానీ ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న బిడ్డలను, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, వ్యాధి రోగాలు నజరేయుడైన యేసు నామములో స్వస్థత దయచేయమని, ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు నీ కృపాని సమాధానపమని, ఈ రాత్రి చిన్న పది పంపు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటల బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని పరిచర్యను ముందుకు నడిపిద్దాం. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Jeeva Ratnam Israel అని ఛానల్ ఉంటుంది. మరి షార్ట్ వీడియోస్ కూడా మేము పెడతా ఉన్నాం. మరి ఇంకా శుక్రవారం రోజునైతే మరి అనేకమైన ప్రాంతాలు మళ్ళా మీకు నూతనంగా పెట్టాలని మేము ఆశపడుతూ ఉన్నాం. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏదైనా ప్రార్థనలు ఉంటే నేరుగా మీకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ మిమ్మల్ని దీవిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.